బడ్జెట్లో ఏ రంగానికి ఎంత ఇచ్చారు, ఏ రాష్ట్రానికి ఎంత కేటాయించారు, ఏ వర్గానికి ఎలాంటి లబ్ధి చేకూరింది, ఇలా ఎన్నో ప్రశ్నలు. కానీ కేంద్రం మాత్రం ఆచితూచి, ఇంకా చెప్పాలంటే పైసా పైసా లెక్కేసి మరీ ఒక్కో రంగానికి కేటాయిస్తుంది. ఇక రాష్ట్రాల వారీగా చూస్తే ఈసారి ఎన్డీఏ సర్కార్లో టీడీపీ, జేడీయూ కీలక పాత్ర పోషిస్తున్నాయి. దీంతో ఈ రెండు పార్టీలు తమ రాష్ట్రాలకు ఎక్కువగా నిధులను కేటాయించాలని డిమాండ్ చేసే అవకాశం ఉంది. అందుకే కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ ప్రవేశపెట్టే బడ్జెట్పై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఇంతకీ తమ రాష్ట్రాలకు ఎక్కువ నిధులు కేటాయించుకునేలా టీడీపీ, జేడీయూల ఒత్తిడి ఫలిస్తుందా? ఈసారి ఈ రెండు రాష్ట్రాలకు ఎక్కువ మొత్తంలో లాభం చేకూరే అవకాశం ఉందా? కూటమి డిమాండ్లను నెరవేరుస్తూనే త్వరలో ఎన్నికలు జరిగే మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాలకు ఎక్కడా తగ్గకుండా నిధుల కేటాయింపు జరిపే ఛాన్స్ ఉందా? ఓ రకంగా మోదీ సర్కార్కి ఇది పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. వీటన్నింటి సంగతి సరే, మరి ఈసారి బడ్జెట్లో ఆయుష్మాన్ భారత్తో పాటు ఏమేం రంగాలకు ఎలాంటి లబ్ధి చేకూరనుంది? అందులో ఆరోగ్య రంగానికి ఎలాంటి కేటాయింపులు ఉండబోతున్నాయి? ఈసారి బడ్జెట్లో చాలా కీలకమైన అంశం ఒకటి ఉంది, అదే ఆయుష్మాన్ భారత్. దీని మొత్తాన్ని పెంచడంపైనే కేంద్రం దృష్టి సారించింది. అవును, ముందుగా దీనివల్ల లబ్ధి పొందేవారి నెంబర్ను డబుల్ చేయడాన్ని టార్గెట్గా పెట్టుకుంది కేంద్రం. దీనికోసం ముందుగా 70 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసున్న వారిని ఈ పథకం పరిధిలోకి తీసుకొస్తారు. దీనివల్ల ఈ పథకంలో మరో 5 కోట్ల మంది చేరే అవకాశం ఉంది. తర్వాత ఈ మొత్తాన్ని పెంచుతారు. ఆయుష్మాన్ భారత్ కింద ప్రస్తుతం 5 లక్షల రూపాయల హామీ మొత్తం ఉంది. నిజానికి ఈ పరిమితిని 2018లో పెట్టారు. అయితే అప్పటికీ ఇప్పటికీ ద్రవ్యోల్బణం పెరిగింది, దాంతోపాటే వైద్య ఖర్చులు పెరిగాయి. అందుకే దీనిని 10 లక్షల రూపాయలకు పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈ ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ లభిస్తే చాలా మందికి లబ్ధి చేకూరుతుంది. కాకపోతే ప్రభుత్వానికి అదనంగా 12,000 కోట్ల రూపాయల భారం ఏటా తప్పదు. ఆరోగ్య రంగానికి బడ్జెట్ పెరిగినా దానివల్ల ప్రజలకు బెనిఫిట్ ఉంటుంది. వారి ఆరోగ్యం మెరుగుపడితే పనితీరు మెరుగుపడుతుంది. అది ఆర్థికంగా కుటుంబానికి ఆసరాగా ఉంటుంది, దేశానికి దన్నుగా నిలుస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హెల్త్ స్కీమ్స్ నుంచి దేశంలో దాదాపు 50% మంది బెనిఫిట్ పొందుతున్నారు. ఇక మరో 20% మంది ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు మరికొన్ని స్కీమ్స్ ద్వారా ఆరోగ్య సేవలు అందుకుంటున్నారు. అంటే ఇంకో 30% మందికి ఎలాంటి ప్రయోజనం ఉండట్లేదు. సో కేంద్రం ఇప్పుడు వీరిపైనే ఎక్కువగా దృష్టి పెడుతుంది. వీరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అందించే ఏర్పాట్లు చేస్తోంది. దీనివల్ల దేశంలో దాదాపు అందరూ ఆరోగ్య బీమా పరిధిలోకి వచ్చినట్టు అవుతుంది.
దీనివల్ల వైద్య సేవల కోసం ఇల్లు వాకిలి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఎదురుకాదు, అప్పులు పాలవ్వాల్సిన దుస్థితి రాదు. అందుకే దేశంలో అందరికీ ఈ ఖర్చును తగ్గించేలా కేంద్రం సమాలోచన చేస్తుంది. గత బడ్జెట్లో చూస్తే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకాన్ని 12 కోట్ల కుటుంబాలకు అమలు చేస్తామని చెప్పింది. దీనికోసం ఈ పథకానికి 7,200 కోట్లు కేటాయించింది. అంటే నరేంద్ర మోడీ సర్కార్ ఈ పథకాన్ని సీరియస్గా తీసుకుందని అర్థమవుతుంది. దేశంలో మధ్యతరగతి వారిలో దాదాపు 30% మంది ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్కు దూరంగానే ఉన్నారు. 2021 నాటి నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇదే విషయాన్ని చెబుతోంది. అందుకే దీన్ని ఎక్కువ మందికి చేర్చేలా కేంద్రం ప్రయత్నిస్తోంది. సో కేంద్రం అనుకున్నది అనుకున్నట్టు చేస్తే దేశంలో ప్రతి ముగ్గురిలో ఇద్దరు ఈ పథకం కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. అది ఆరోగ్యపరంగా ప్రజలకు, ఇటు ప్రభుత్వానికి కూడా మేలు చేకూరుస్తుంది. ఈసారి లబ్ధిదారుడికి అందే హామీ మొత్తాన్ని డబుల్ చేస్తే దాదాపు వైద్య ఆరోగ్య సేవల విషయంలో వారికి ఇబ్బందులు ఎదురుకావనేది కేంద్రం ఆలోచన.